Bhale Bhale Magadivoi అంటే బీబీఎం అనుకున్నాం ఈ సినిమా పేరు. బీబీఎం అంటే Bhale Bhale Magadivoi అని మేము ఫిక్స్ అయ్యాం. మీరందరేమో బీబీఎం అంటే బ్లాక్ బస్టర్ మూవీ అన్నారు. సో నాకు మా దానికంటే మీదే నచ్చింది, అదే కంటిన్యూ చేద్దాం. అండ్ అంటే ఫస్ట్ నుంచి ఈ సినిమాకి నాకు అంటే ఫస్ట్ సినిమా బిగిన్ అయినప్పటి నుంచి ఏ రోజు ఇప్పుడు దాకా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం రాలేదంటే యాక్టింగ్ కానీ వాట్ పర్ఫార్మెన్స్ కానీ పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నేను డబ్బింగ్ చెప్పిన తర్వాత నా పని అయిపోయింది. అంటే మిగతా సినిమాలన్నిటికీ కొంచెం చివరి దాకా ఏదో ఒక టెన్షన్ ఉండేది, సరిగ్గా వెళ్తుందా ప్రేక్షకుల ముందుకి, సరిగ్గా ప్రజెంట్ చేయగలుగుతున్నామా, ఇలా వంద టెన్షన్లు ఉండే భుజం మీద. ఈసారి మాత్రం చాలా రిలీవ్డ్గా ఉన్నా రిలీజ్ ముందే. అండ్ అది ఈ రోజు దాకా అది ఆ నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి వెళ్తూనే ఉంది, ఆనందం కంటిన్యూ అవుతూనే ఉంది. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు నన్ను కొంతమంది నీకు పెద్దగా సపోర్ట్ ఏం లేదు కదా ఇక్కడ, నువ్వు కష్టం అని చెప్పారు. ఇంత మంచి టీము, ఇంత మంచి కథ, ఇటువంటి టెక్నీషియన్స్ సపోర్ట్ చేయడానికి ఉండి, అది ఇలాంటి హెల్తీ మీడియా, అలాంటి సినిమాని ఎంకరేజ్ చేయడానికి ఉండి, అన్నింటిని మించి ఇలాంటి సినిమాకి ఇంత పెద్ద సక్సెస్ని అప్పచెప్పిన ప్రేక్షకులు ఉన్నప్పుడు అంతకు మించిన సపోర్ట్ ఎవరికి అవసరం లేదు. So I think I want thank each and everybody. అంటే అందరికీ పేరు పేరున thanks చెప్పాలనుకున్నా, మా ప్రొడ్యూసర్స్కి అండ్ నా కో స్టార్స్కి, మా టెక్నీషియన్స్ అందరికీ. వీళ్ళందరూ నాకు Bhale Bhale Magadivoi ఇస్తే మీరందరూ దాన్ని ఒక బ్లాక్ బస్టర్ చేసి ఇచ్చారు. Thank you so much. And ట్విట్టర్లో, సోషల్ మీడియాలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అసలు ఫోన్ మోగడం ఆగలేదు. అండ్ ఫోన్ చూసి చూసి సైట్ వచ్చేసేటట్టుంది, అంతగా చెక్ మెసేజ్లు, ఫోన్లు ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. అండ్ నాకు అన్నిటికంటే ఎక్సైటింగ్ అనిపిస్తుంది ఏంటంటే, అంటే ఇప్పుడు ఈ అంటే ఈ $1 మిలియన్ ఆ నంబర్స్ ఇవన్నీ మాట్లాడుతున్నారు, కానీ దానికంటే ఎక్కువ ఎక్సైట్మెంట్ ఇస్తుంది ప్రతి వాళ్ళు ఆ కాంప్లిమెంట్స్లో. అంటే మామూలుగా సినిమా బాగున్నప్పుడు బాగుంది భయ్యా, బాగా చేశారు ఇలాంటివి ఏం చెప్తారు. మా సినిమాలో ఉన్న రకరకాల డైలాగుల్ని వాడి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఎంత నవ్వుకున్నావు అంటే భయ్యా మర్చిపోయాను ఇలాంటివి ఏం చెప్తున్నారు. ఇది సక్సెస్ కాదు భయ్యా, ఇది అంతకు మించి అని మా సినిమాలో ఉన్న డైలాగ్స్నే వాడుతున్నారు. అంటే ఎంతగా ప్రతి అంటే మేము ఎక్స్పెక్ట్ చేయని, అరే దీనికి ఎందుకు నవ్వుతున్నారు అన్న ప్లేస్లో కూడా నవ్వుతున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయని బోల్డ్ అని డైలాగులు బాగా ఎక్కేసినాయి. అంటే డే టు డే కాన్వర్జేషన్లో వాడేసే అంతగా క్లిక్ అయినాయి.